ఎంత నుంచి 11 ఇట్లా 11.
ముందు ఈటికేసింటున్నా, ముందు ఈటికేసింట్రీ వాళ్ళు మీరు తగ్గించి ఇటు రాపిస్తుంది.
ఇది బాగుంటుంది మీరు అంతకన్నా
ముందు పచ్చ కలర్ చేసిరే, వాళ్ళు రెడ్ కలర్ చేపిస్తుంది.
ఉన్న సెంటర్ పెట్టినా.
మళ్ళీ ఏడు ఏడు.
బాలు సైడ్.
పాత మార్కింగ్ వేస్తుందా? లేదు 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 లేదు, ఇంకా ఎక్కువ ఉంది.
ఈయన ఉంది సార్, ఇక్కడ చూస్తాను, చూపిస్తాను.
ఫస్ట్ అక్కడి నుంచి కొలిచి ఇక్కడి నుంచి అటు చూపించండి.
ముందు ఈ కేసింటున్నా
రోడ్డు నుంచి ఎంత నుంచి 11 ఇట్లా 11.
ముందు ఈటికేసింటున్నా, ముందు ఈటికేసింట్రీ వాళ్ళు మీరు తగ్గించి ఇటు రాపిస్తుంది.
ఇది బాగుంటుంది మీరు అంతకన్నా
ముందు పచ్చ కలర్ చేసిరే, వాళ్ళు రెడ్ కలర్ చేపిస్తుంది.
ఉన్న సెంటర్ పెట్టినా.
కంఫర్ట్ ఉండాలి కదా అందరికి కూడా. కొన్ని చోట్ల చేయాల్సిన పనిలే, రోడ్డే ఉంది. కొన్ని చోట్లనే మనకు
జంక్షన్.
అన్ని చోట్ల లేదు, మళ్ళీ ఈ పక్క అంతా లేదు.
మనకు జంక్షన్లోనే సార్.
ఆ పక్కంతా 16 అడుగులు కరెక్ట్గా ఉంది. రోడ్డే 16 అడుగులు ఉంది.
ఏ పక్క?
ఆ సైడ్ ఇక్కడ 15 వస్తుంది, అక్కడ 16 వస్తుంది.
16 5 మీటర్లు అంటే 16.
ఆ సైడ్ 18 వస్తుంది, 18 వస్తుంది ఆ పక్క. ఈ పక్క 16 వస్తుంది, ఈ పక్క 15, ఆడ 16 వస్తుంది.
మనకు ఆ జంక్షన్లో చికెన్ షాపులు ఉన్నాయి కదా సార్, ఆడ ఎగ్జిస్టింగ్ 5 మీటర్లు, ఆడ చాలా తక్కువ ఉంది సార్, ఆడ ఎక్కువ.
ఆడ కదా, అక్కడ తీసుకో. మా మసీదు వాళ్ళు ఇల్లు అవన్నీ ఆడే వస్తాయి.
ఆడే
దాంట్లో కాపురం ఉన్నారా? అదే సపరేట్గా మసీద్ ఇంట్లో ఎవరున్నారు? అదే ఎందుకంటే వీళ్ళంతా డౌట్ కొందరు లచ్చన్న వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. మా ముందేమనుకున్నామో దాని ప్రకారం మీకు కంఫర్టబుల్గా ఉంటే చెప్తే చేసేద్దాం. వాళ్ళతో మాట్లాడతాను, వాళ్ళు కూడా పిలిపిస్తాను. 2 రోజులు పోతే వీటికి కల్బాత్కి రమ్మంటాను డిపార్ట్మెంట్. రేపు మనము కూర్చొని వయా మీడియాగా ఏడో ఒక చోట క్లోజ్ చేసేసి పని మొదలు పెట్టేస్తాం.
మేము వస్తాము. తెలియదు సందర్భం వచ్చేది, తెలియదు వచ్చేది సందర్భం సోమవారం.
అదే వాళ్ళు రమ్మంటాను, రండి మీరు కూడా. ఎందుకంటే వాళ్ళ ముందరనే తేల్చేస్తే మీకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది కదా, మళ్ళీ అనుమానం లేకుండా.
చెప్తే ఓకే,
ఏడుకుంటే మనం ఎంత అనుకుంటామో ఎంత ఉందో వాళ్ళు మొత్తం మ్యాప్లు ఎత్తుకొని ప్రిపేర్ చేసుకొని రమ్మంటాను. ఆ పరిస్థితి ఎంత ఉంది, ఎన్ని మీటర్లు దాని ప్రకారం చూసుకొని మనం ఫైనలైజ్ చేసేస్తే పని మొదలు పెట్టేదానికి ఉంది.
చేయండి చేయండి. ఓకే,
సోమవారం అది నీకు ఇన్ఫార్మ్ చేసేస్తాను. ఇప్పుడు వాళ్ళని ప్రిపేర్ చేసి రమ్మన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు మెటీరియల్ ఎత్తుకొని రావాలి కదా, రెవెన్యూ వాళ్ళును వాళ్ళు ఇద్దరు ఫోన్ చేసి ఆర్టీఓకి చెప్పేసి ముందు ప్రిపేర్ కమ్మన్నా, మెటీరియల్ ఎత్తుకొని ప్రిపేర్. నువ్వే కదా చేసినావా?
సరే సార్,
అదే మా ఎంఆర్ఓకి చెప్పి మొత్తం రెడీ చేసుకోమను, ప్రిపేర్ చేసుకోమని.
రెడీ చెప్పిస్తాను సార్, చేపిస్తాను సార్, చెప్పేస్తాను సార్.
ఆర్ఎండ్బి వాళ్ళు కూడా రమ్మంటాను.
సరే సార్,
ఈయన కూర్చొని మనము వాళ్ళు కూర్చొని మన ఊర్లో వాళ్ళు కూర్చుంటే ఒక కంక్లూజన్కి వచ్చేస్తాం.
సరే సార్, సరే సార్,
వీళ్ళకి ఇబ్బంది లేకుండా మనకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏడో ఒకటి వయా మీడియాగా క్లోజ్.
సరే సార్, రెడీగా పెట్టాం సార్.
మళ్ళీ తొందర చెప్పినాక మళ్ళీ దాన్ని మళ్ళీ తగ్గించి
నీట్గా పాయింట్లు రెడీగా తెచ్చేస్తాం సార్, ప్రిపేర్గా ఉన్నాం సార్.
మీ ప్రిపేర్గా ఉండండి, అర్థమైనా? వాళ్ళు పిలిపిస్తాను, వాళ్ళని ప్రిపేర్ చేసుకొని రమ్మంటాను, క్లోజ్ చేస్తాను వెంటనే.
సరే సార్, సరే సార్, సరే సార్, సరే సార్.
ఇప్పుడు డబ్బులు రెడీగా ఉన్నాయి, మొదలు పెట్టేస్తాం అని.
Ready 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 ready.
అటు సైడ్ ఈ పక్క సైడ్ కాలు ఇళ్ళ కాడికి
సిమెంట్ రోడ్ నుంచి ఈ పక్క ఎంత ఎత్తి ఆ పక్క ఎంత తెస్తారు అంతే.
కాదు కాదబ్బా, నేను సింపుల్గా చెప్తా ఈయనండి.
Silent silent silent.
ఇప్పుడు ఎక్కడైనా రోడ్డు డివియేట్ అయ్యి అటు ఇటు చేసినామనుకో మొత్తం కంప అయిపోతుంది. నువ్వు వాడు పెడితే ఇంకోటి నాదంటాడు, ఇంకోటి నాదంటాడు. కాబట్టి రోడ్డు ఒరిజినల్ రోడ్డు ఏడుంది, ఈ పక్క ఎంత పోతామో ఆ పక్క ఎంత పోతే ఎవరికి సమస్య రాదు.
అదే మాకే ప్రాబ్లం లేదన్నా.
అట్లా చేస్తాను, అట్లా చేస్తాను.
సరే రండి.
పాత రోడ్డే క్లియర్ చేయమని చెప్పి వచ్చినారు, దాన్నే బయట చేసేసి స్టార్ట్ చేయమని. నేను మీకు అండాల్సి చేసి పంపిస్తా ఉన్నాను మా వాళ్ళది. మీరు ఎన్ని గంటలకు వస్తారా చూసుకొని రండి. ఈరోజు నేను మళ్ళీ పంపించేస్తాను మీకు.
అది ఇమీడియట్గా మా ఎంఆర్ఓని పంపించి మీరు ఒకసారి విజిట్ చేసి అది మనము ఎంత ఆర్అండ్బి వాళ్ళు చెప్తారో చూసుకొని వైడెన్ చేయండి. దాన్ని బట్టి నేను మళ్ళీ గ్రామస్తులతో మాట్లాడి తగ్గించాలనా ఎక్కించాలనా అనేది నేను ఒకసారి మళ్ళీ ఫైనల్ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేద్దాం. మీరు మీ లెక్క ప్రకారం మీరు ఏం చేయాలనేది ఒకసారి ఫిక్స్ చేసుకోండి. మళ్ళీ దాన్ని బట్టి నేను వాళ్ళతో గ్రామస్తులతో కూడా మాట్లాడి మనకు రోడ్డుకు సరిపోయేట్టుగా తీసుకుంటే చాలు, అంతే. వాళ్ళు ఇబ్బంది కలిగించకుండా చేద్దాం.
Including R&B.
చెప్తాను ఆర్అండ్బి వాళ్ళకు, ఈ కూడా చెప్తాను. ఒకసారి మీరు విజిట్ చేయాలమ్మా. ఇమీడియట్గా చేయండి, ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, మళ్ళీ ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయొచ్చు. రేపు మార్నింగ్ అయినా ఓకే, నేను ఆర్అండ్బి వాళ్ళకు కూడా చెప్పేస్తాను. Okay okay.
మీకు ఏమన్నా ఎవరన్నా నెంబర్తో కూడా ఫోన్ చేసి అడగండి. అందుకంటే అందుకు చెప్పా మీకు ఇష్టం ఉంటేనే.
ఎలాంటి మేమేం ఇదేం చేసేదా, ఫోన్ నెంబర్ ఇస్తే అది తెలుసుకోండి, ఇక్కడ పెట్టినామా లేదా అని.
డోర్ టు డోర్ తిరిగి అన్ని ఫోన్ నెంబర్లు రాపించుకోవాలి మొత్తం డోర్. అది ఫస్ట్ ప్లాన్.
ఓయమ్మా, 72 మంది పెట్టారు.
ఉండమ్మా, ఎందుకంటే ఆ తుంగలు పెట్టించినాము వాళ్ళకి ముందే.